ఏమండి, జాయింట్ కలెక్టర్ గారు మా నాన్నగారు, ఆయన శవం
ఆయన శవాన్ని ఇప్పుడే తీసుకెళ్లారమ్మా ఎస్ఐ సాగర్ గారు.
ఎవరు?
కానీ త్వరగా కానీ వెలిగించు. వదులు. సరోజిని, సరోజిని ఆగు. సరోజిని,
తండ్రి చావు బతుకులో ఉన్నాడని చెప్తే దొంగసారా కేసుందని వెళ్ళిన వాడివి తల కొరి పెట్టడానికి ఎలా తయారయ్యావురా? సాక్ష్యాన్ని పూర్తి చేయడానికా? నీలా నాన్న కూడా లంచగొండ ఉంటే నూరేళ్ళు బ్రతికేవాడు, నూరేళ్ళు బ్రతికేవాడు.
సరోజిని.
సరోజిని, నేను నీలా మగ పుట్టుకు పుట్టుంటే తల కొరి ముందు నాన్న కాదురా, నాన్నని చంపిన వాళ్ళకి పెట్టుంటుందాన్ని, నాన్నని చంపిన వాళ్ళకి. డబ్బులు లంచంగా తీసుకునే వాళ్ళని చూశాను, ఆస్తులు లంచంగా తీసుకునే వాళ్ళని చూశాను. లంచానికి ఆశపడి తండ్రి శవాన్ని తల్లికి చెల్లికి ఆఖరి చూపు కూడా దక్కనికుండా తగలు పెట్టాలనుకునేవాడిని నిన్నే చూస్తున్నాను రా, నిన్నే. పోరా, జరగాల్సిన కర్మ దేవుడు నాతోనే చేయించాడు, ఇంకా ఎందుకు ఉన్నావు? పోరా, లంచం ఎక్కడ దొరుకుతుందో చూసుకోపో.
జీవితం ఒక రహస్యం, శోధించు. జీవితం ఒక అద్భుతం, సాధించు.
నాన్న.
తాతయ్య తీసుకో తాతయ్య. తాతయ్య, మా అమ్మ నిన్ను మా ఇంటికి ఎందుకు రానివ్వట్లేదో నాకు తెలుసులే. మరి నీ దగ్గర డబ్బులు లేవుగా, అందుకు.
హలో, ఆ లెటర్ ఫార్వర్డ్ చేశారా? ఎస్. ఈ రిక్వెషన్లు ఏమీ అక్కర్లేదమ్మా. మీ నాన్నగారి పెన్షన్ కాగితాల్ని ఆల్రెడీ ఏజీ ఆఫీస్కి పంపించాం.
నేను పెన్షన్ కోసం రాలేదు సార్.
I don't accept. మరో లెటర్ ఫార్వర్డ్ చేయండి.
మా నాన్నగారు హత్యకు ముందు ఆయన మీకు ఫోన్లో కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారో తెలుసుకోవాలని వచ్చాను.
ఆయన నాతో ఏం చెప్పలేదే.
చెప్పలేదా? పోనీ ఆయన ఎవరు హత్య చేశారో మీకు తెలుసా?
నాకెలా తెలుస్తుందమ్మా? ఆ పని చూసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉందిగా. హలో,
తర్వాత ఫోన్ చేయి.
చచ్చా, ఈ ఆఫీసర్లంతా ఇంతే.
పోనీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్తే?
ఎస్పీ దగ్గరక అతను ఇలాగే విషయాన్ని దాటేస్తాడు. వద్దమ్మా, ఈ పోలీసులకు మొగుడు హైదరాబాద్ లో ఉన్నాడు, ఆయన కలుద్దాం పద. రామ్మా.
Humpty Dumpty sat on the wall. Humpty Dumpty sat. నానమ్మ ఎప్పుడొచ్చా నానమ్మ?
ఏమిటి మీ అమ్మ పర్మనెంట్ గా వచ్చేసినట్టుంది?
ఏంటి నానమ్మ ఏడుస్తున్నావు?
నాన్న పోయాక ఎక్కడుంటుంది? నా దగ్గరేగా.
ఇంటికి సత్రానికి ఏం తేడా లేదు.
మాట్లాడవే, మాట్లాడు, మాట్లాడు నాయనమ్మా. ఏంటి నాయనమ్మా అది?
నువ్వు చచ్చిపోయాక ఇదెవరికి ఇస్తావు నాయనమ్మా అని అడిగావు. నీకే ఇస్తానన్నాను, తీసుకోమ్మా.
నువ్వు చచ్చిపోలేదుగా.
ఇది ఇవ్వటానికి నేను చనిపోనక్కర్లేదమ్మా. పసుపు కుంకాలు పోయిన ఆడదానికి దీని అవసరం ఉండదు. తీసుకోమ్మా.
వద్దు నానమ్మా, నాకొద్దు, నువ్వే ఉంచుకో.
పర్వాలేదు, తీసుకోమ్మా,
వద్దు నానమ్మా, నాకొద్దు, నువ్వే ఉంచుకో.
తీసుకోమ్మా.
ఇంత విలువైంది దాని దగ్గర ఎందుకులేండి, పారేస్తుంది. బీరోలో దాస్తాను.
మా అమ్మ మున్సిపాలిటీ ఊరికేస్తే ఫినాయిల్ కూడా తాగేస్తుంది.
తప్పమ్మా, అలా అనకూడదు.
ఇలా చూడు, హోమ్ మినిస్టర్ గారికి నేను ఎంత చెప్తే అంత, నువ్వేం కంగారు పడకు.
మావయ్య, కావాలంటే గాంధీ గారే ప్రధానమంత్రి అయ్యేవారు కదా, మరి ఆయన ఎందుకు ప్రైమ్ మినిస్టర్ కాలేదు?
ఆ ప్రైమ్ మినిస్టర్ కావాలంటే సూటు బూటు హ్యాటు వేసుకోవాలి. కొల్లాయి కట్టుకుని నేను మనసు మార్చుకుని అవన్నీ ఎక్కడ వేసుకోను, అసలు నాకు పిఎం పోస్టే వద్దన్నాడు.
నేను సీరియస్గా అడుగుతున్నాను మావయ్య.
నేను సీరియస్ గా చెప్పనా?
చెప్పు.
నే అన్న మాటలో సూట్ అంటే ఆశ్రిత పక్షపాతం, హ్యాట్ అంటే లంచగొండితనం, బూట్ అంటే అధికారం. ఈ మూడు దుర్గుణాలకే ఆయన దూరం. అందుకే తనకి ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ వద్దన్నాడు. అసలు గాంధీజీ, జయప్రకాష్ నారాయణ, సుభాష్ చంద్రబోసులు ఎవరైతే దేశం కోసం త్యాగం చేశారో వాళ్లే గనక అధికారంలోకి వచ్చుంటే పొలిటికల్ బ్రోకర్సు, రౌడీలు, గూండాలు ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు కాదమ్మా.
నమస్తే. సరే,
ఆ ఉద్యోగం సంగతి నేను చూసుకుంటాను.
కోటేశ్వరరావు, వెళ్ళండి.
మేమేనండి. రా త్వరగా రా.
సార్ ఎలాగైనా ఇప్పించండి సార్.
అలాగే.
ఈవేళ మినిస్టర్ గారికి అర్జెంట్ పని ఉంది, విజిటర్స్ ఎవరిని చూడరు. రేపు ఇదే టైంకి రండి.
అలాగంటే ఎలాగండి?
వస్తాను సార్.
సార్ నమస్కారం సార్, మాది రాజమండ్రి సార్. జాయింట్ కలెక్టర్గా పనిచేసిన చక్రపాణి గారు అమ్మాయిని. మా నాన్నగారు చాలా సిన్సియర్ ఆఫీసర్ సార్. లంచం తీసుకున్నాడని మా అన్నయ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. అలాంటి మా నాన్నని హత్య చేశారు sir.
Is it?
Please help me sir. Sir, మా నాన్నగారు హత్యలో సంబంధం ఉన్న మనిషి నాకు తెలుసు. I will show you sir, please sir.
అలాగా, వివరాలు చెప్పమ్మా. ఇప్పుడు ఐజీకి ఫోన్ చేసి అరెస్ట్ చేస్తాను.
సార్, అతను ఎమ్మెల్యే సార్, పొడుగ్గా ఉంటాడు సార్, పెద్ద బుర్ర మీసాలు సార్. సార్, ఇతనే సార్, ఆ మనిషి ఇతనే సార్. Sir, sir,
Relax relax. చూడమ్మా, పోయిన వాళ్ళు ఎలాగో తిరిగిరారు. చదువుకున్న దానివి, అందంగా ఉన్నావు, మంచి ఉద్యోగం ఇప్పిస్తాను. అనవసరంగా టైం వేస్ట్ చేసి నీ భవిష్యత్తు పాడు చేసుకోకు.
పడుకోండి.
ఈ అమ్మాయి తీవ్రవాది, నన్ను చంపడానికి ప్రయత్నించింది.
హలో హలో సూరిబాబు, నేను శ్రీహరిరావుని, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా.
ఏంటి, సరోజిని అరెస్ట్ చేశారా?
సంతకం పెట్టు.
ఎందుకు?
ఎంఏ పొలిటికల్ సైన్స్ కదా, చదువుకో.
మాతృభూమిని కన్నతల్లితో పోల్చి భారతమాత అని పవిత్రంగా పిలుచుకునే దేశంలో న్యాయం కోసం వచ్చిన ఒక ఆడదాన్ని కట్టేసి కొట్టిన ఘనత మీ పోలీస్ డిపార్ట్మెంట్కే దక్కింది.
గుడ్. నీ కులం ఏంటి?
మీ కులమైతే వదిలేస్తారా?
కులాన్ని బట్టి నువ్వెంత పవర్ఫుల్లో తెలుసుకుందామని స్టూడెంట్స్ సపోర్ట్తో ఎగ్జామినేషన్ హాల్లో డ్యూటీ చేస్తున్న ఇన్విజిలేటర్ని సస్పెండ్ చేయించావట.
చదువుని వ్యభిచారంగా మారుస్తుంటే సహించలేక.
ఆహా, అయితే నువ్వు రాడికల్ అన్నమాట.
మీలాంటి పోలీస్ ఆఫీసర్లుంటే ఫ్యూచర్లో క్రిమినలీ కావచ్చు.